మత్తయి సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం నుండి చదువుకుందాం.
కాబట్టి మీరా మీరిలాగు ప్రార్థన చేయుడి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చునట్లు భూమి అందును నెరవేరును గాక.
చాలు, ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన దేవా, నీ కొందనాలు, స్తోత్రాలు తండ్రి. చదవబడిన వాక్య భాగాన్ని మీరు ఆశీర్వదించండి అయ్యా తండ్రి. ఇందులో ఉన్నటువంటి మర్మాలు మీ కృపలో మీరు మాకు తెలియజేయండి. మాకందరికీ కావలసిన అయ్యా జీవాహారాన్ని మీరు అందించమని సహాయం చేసే వాక్య ధ్యానంలో మీరే నడిపించి మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ లేఖన భాగంలో నుంచి ఇప్పుడు మనం చదువుకున్నటువంటి దాన్ని మన మన పెద్దలు పెట్టినటువంటి పేరు ఏంటంటే పరలోక ప్రార్థన అంటారు ప్రియులారా. పరలోక ప్రార్థన అని పేరు పెట్టారు వాళ్ళు దానికి. యేసు ప్రభు వారు మత్తయి సువార్త ఐదో అధ్యాయం, ఆరో అధ్యాయం, ఏడో అధ్యాయం, ఈ మూడు అధ్యాయాలు ఒక ప్రసంగంగా కొనసాగించినటువంటి ధారావాహికంలో ప్రియులారా ఈ మాటలు మాట్లాడారు ఆయన ప్రియులారా. జీవనదిగా పారినటువంటి ఆయన ప్రసంగాన్ని ప్రియులారా ఈ మూడు అధ్యాయాలు కలిపి ఒక్క ప్రసంగమే చేశారు ఆయన. ఈ ఈ కొండ కొండ మీద ప్రసంగం అంటారు. ఈ కొండ మీద ప్రసంగాన్ని నెల్సన్ మండేలా లాంటి వాళ్ళు, మహాత్మా గాంధీజీ లాంటి వాళ్ళు ప్రియులారా, మరి ఎందుకంటే దీన్ని చదివి ఇది ప్రపంచానికి అవసరమని ప్రియులారా ప్రశంసించినటువంటి యేసు ప్రభు వారి యొక్క కొండ మీద ప్రసంగం ప్రియులారా. ఈ ప్రసంగంలో పరలోక ప్రార్థన అంటే వాళ్ళు అడిగారు, అయ్యా మేము ఎలా ప్రార్థన చేయాలి అని చెప్పేసి వాళ్ళు అడిగారు శిష్యులు ప్రియులారా. ఎలా ప్రార్థన చేస్తే బాగుంటది అని చెప్పేసి అడిగారు ప్రియులారా. అడిగితే ఆయన అన్నాడు, మీరు ఎలాగూ ప్రార్థన చేయుడి అన్నాడు ప్రియులారా. ఇప్పుడు మనకి ఆ భాష అంటే తెలుగు భాషకి యాభై ఆరు అక్షరాలు ఉంటాయి, ఆ ఇంగ్లీష్ భాషకి ఇరవై ఆరు అక్షరాలు ఉంటాయి ప్రియులారా. అంటే మన మామూలుగా ఏ పద్యం రాయాలన్నా, ఏ పాట రాయాలన్నా, తెలుగులో రాయాలంటే ఏ గ్రంథం రాయాలన్నా ఈ అక్షరమాల అనేటువంటిది వాటికి అవసరం అవుతుంది. అక్షరమాల లేకుండా ప్రియులారా, అక్షరాలు లేకుండా ఏ పద్యం లేదు, ఏ పాట లేదు, ఆ తర్వాత ఏ గ్రంథం కూడా లేదు ప్రియులారా. అలాగే ఇంగ్లీష్ అయినంతే, తెలుగు అయినంతే ప్రియులారా. ఎందుకంటే ఈ అక్షరమాల మనకు అవసరం ప్రియులారా. ఈ ప్రపంచంలో ఎవరు ఏ కోణంలో ప్రార్థన చేసినా, తర్వాత ఎవరు ఎలా ప్రార్థన చేసినా, ఎక్కడ ప్రార్థన చేసినా ప్రియులారా, ఈ పరలోక ప్రార్థన అనేటువంటిది అక్షరమాల లాంటిది ప్రియులారా.
అంటే అక్షరమాల ఒక గ్రంథానికి ఎంత అవసరమో ఈ పరలోక ప్రార్థన లేకుండా ప్రియులారా, అంటే నువ్వు ఏ కోణంలో నుంచి అయినా ప్రార్థన, నువ్వు నువ్వు అడిగినటువంటి విషయాలన్నీ ఈ పరలోక ప్రార్థనలో ఉంటాయి ప్రియులారా. దేని గురించి అడుగుతావు దేవుణ్ణి? అన్నం గురించి అడుగుతావా? అన్నం గురించి ఉంది దీంట్లో ప్రియులారా. అప్పుల గురించి అడుగుతావా? అప్పుల గురించి ఉంది దీంట్లో ప్రియులారా. శత్రువుల గురించి అడుగుతావా? శత్రువుల గురించి ఉంది దీంట్లో. నువ్వు ఏ కోణంలో ప్రార్థన చేయి, అన్ని కోణాలు ప్రియులారా ఈ పరలోక ప్రార్థనలో పొందుపరిచాడు యేసు ప్రభు వారు ప్రియులారా. అందుకని దీన్ని ఎవరంటే పెద్దలు పరలోక ప్రార్థన అన్నారు. పైపెచ్చి ఏమంటారంటే మనం ప్రార్థన అంతా చేసిన తర్వాత చివరిలో చెప్పేటువంటి మొక్కలు ఇవి అని చెప్పేసి మనకు అలవాటు చేశారు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక. పరలోక ప్రార్థన చెప్పలేరా? పరలోక ప్రార్థన చెప్పినటువంటి పిల్లడు చేయి, అమ్మా బైబిల్ అంతా వచ్చేడికి అన్నట్టుగా బిల్డప్ ఇయటం ప్రియులారా. దీన్ని సండే స్కూల్లోనే నేర్పుతారు ఈ పరలోక ప్రార్థన ప్రియులారా. ఈ పరలోక ప్రార్థనకి ఎంత ఉంది. కానీ యేసు ప్రభు వారి యొక్క ఉద్దేశం ఏంటంటే, మీరు ఎలాగూ చేయండి ప్రార్థన. ఎలా చేయాలి? పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధ పర నా నామం కోసం ప్రార్థన చేయండి. నీ రాజ్యము వచ్చునుగాక, నా రాజ్యం కోసం ప్రార్థన చేయండి. నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూమి యందు నెరవేరును గాక, నా చిత్తం కోసం ప్రార్థన చేయండి. దేవుడు చెప్పింది అది. ఏం దేనికి మీరు ప్రార్థన చేయాలంటే నా నామం కోసం ప్రార్థన చేయండి, నా రాజ్యం కోసం ప్రార్థన చేయండి, నా చిత్తం కోసం ప్రార్థన చేయండి. అంతేగాని మీకు లాస్ట్లో చెప్పే ముక్కలుగా నేను చెప్పలేదు మీకు. నా నామం కోసం మీరు ప్రార్థన చేయాలి, నా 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 యొక్క రాజ్యం కోసం మీరు ప్రార్థన చేయాలి, నా చిత్తం కోసం మీరు ప్రార్థన చేయాలని యేసు ప్రభు వారు చెప్పారు ప్రియులారా. చెప్తూ చెప్తూ ప్రియులారా మొదటి మాటను చెప్పాడు ఆయన. ఎవరంటే నీ నామము పరిశుద్ధ పరచబడును గాక అన్నాడు ప్రియులారా. దాన్ని మొట్టమొదటిగా అడ్రస్ చేస్తూ పరల అంటే ఎవరికి చెప్తున్నావు ఈ ప్రా ఈ ప్రార్థన అనేది చెప్తూ అడ్రస్ చేస్తూ ఏమన్నాడంటే పరలోకమందున్న మా తండ్రి అన్నాడు ప్రియులారా. ఆయన చేస్తున్నాం అన్నమాట ప్రార్థన ప్రియులారా. ఏదే మంది మీద పెట్టి చెప్పినట్టుగా కాకుండా ప్రియులారా, ఆయన డైరెక్ట్గా దేవునికి చేస్తున్నాం అని అంటానికి పరలోకమందున్న మా తండ్రి, మా యెహోవా తండ్రి, మా దేవుడా, పరలోకమందున్న మా తండ్రి అని ఆయన చెప్తున్నాం ఈ ప్రార్థన, ఈ ఈ యొక్క పరలోక ప్రార్థన ప్రియులారా అడ్రస్ చేస్తూ దేవునికి ఈ మాట చెప్తున్నాం. ఏ మొదటి మాట ఏమంటాడంటే నీ నామము పరిశుద్ధపరచబడును గాక. అంటే దీనికి మన తెలివితేటలు మళ్ళీ ఆ అంటించొద్దు ప్రియులారా, మానవ తెలివితేటలు. ఎందుకంటే అక్కడికి దేవుని యొక్క నామం ఏదో అపవిత్రపరచబడ్డట్టు, యేసు ప్రభు నామానికి శక్తి లేనట్టు, యేసు ప్రభు నామం మల్యమైపోయినట్లు, యేసు ప్రభు నామం అపవిత్రం అయిపోయినట్లు, మనం ప్రార్థన చేస్తే అది పవిత్రం అవుతుందనే బిల్డప్లు ఇయ్యొద్దు మనం. ఎందుకంటే అంత అంత శక్తి మనకు లేదు, అంత భక్తి మనకు లేదు, ఆ నామాన్ని పవిత్రపరిచేయడం అంత తెలివితేటలు కూడా మనకే లేవు ప్రియులారా. దేవుని యొక్క కోణం వేరు, దేవుని యొక్క ఉద్దేశం వేరు ప్రియులారా, దేవుని యొక్క ఆలోచన వేరుగా ఆలోచన వేరుగా ఉంది ప్రియులారా. దీన్ని మరి ఎందుకు ఈ మాట నీ నామము పరిశుద్ధపరచబడునుగా కానీ ఎందుకు చెప్పాడు దేవుడు ఈ మాటని అని చెప్పేసి మనం ఆలోచిస్తే ప్రియులారా, మెరీబా అనబడినటువంటి నీళ్ల దగ్గర మంచినీళ్ళ దగ్గర వివాదం ఏర్పడింది ప్రియులారా. ఇశ్రాయేలీలకి అహరోను మోషేలకి మంచినీళ్ళ దగ్గర వివాదం ఏర్పడింది. ఈ వివాదంలో దేవుడు ఏం చేశాడంటే మోషేని, మోషే నువ్వు కర్ర తీసుకొని, నేను ఇచ్చాను కదా కర్ర, ఆ కర్ర తీసుకొని మీ మీ అన్నయ్యని తీసుకొని అహరోను తీసుకొని ఆ ఎదురు కనపడేటువంటి బండ దగ్గరికి వెళ్ళి ఆ బండతో మాట్లాడన్నాడు ప్రియులారా దేవుడు. ఇక ఈ టెన్షన్లో మోషే ఏం చేశాడంటే ఆ కర్ర తీసుకొని ఆ తర్వాత తన వాళ్ళ యొక్క అన్నని ఎమ్మడ పెట్టుకొని మన అహరోను ఎమ్మడ పెట్టుకొని ప్రియులారా ఆ బండ దగ్గరికి వెళ్ళాడు ప్రియులారా.
ఆ తలుపు ఇటు లాగమ్మా.
అక్కడ వాగ్వివాదం జరిగింది ప్రియులారా. ఆ వివాదంలో వాళ్ళని ఒక మాట వాడాడు, ద్రోహులారా నేను మీకు నీళ్లు ఇయ్యాలా అనేటువంటి మాట కూడా వాడాడు ప్రియులారా. ఈ రా మరి కర్ర తీసుకొని పొమ్మన్నాడు కదా, ఈ కర్ర తీసుకొని పోయే పోయినటువంటి టెన్షన్లో ప్రియులారా కర్ర ఊరికనే తీసుకొని మాట్లాడా ఏంటి, కొట్టమని ఉంటాడులే నేను సరిగా వినలేదు అనుకుంటాను చెప్పేసి దగ్గరికి వెళ్ళి మాట్లాడమని అంటే దేవుడు ప్రియులారా మాట్లాడకుండా కర్రతో రెండు సార్లు ఆ బండను కొట్టాడు ప్రియులారా. కర్రతో రెండు సార్లు కొట్టాడు. అంటే మోషే యొక్క ఉద్దేశం ఏంటంటే నేను టెన్షన్లో సరిగా వినలేదు, కర్ర తీసుకొని పొమ్మన్నాడు అంటే ఊరికనే తీసుకొని పొమ్మన్నాడు కదా, కర్ర వాడే విధానాన్ని నేర్పింది ఆయనే, కర్ర సాపే విధానాన్ని నేర్పింది ఆయనే, కర్ర కింద పడేసే విధానాన్ని అసలు కర్ర ఉపయోగించేటువంటి విధానాన్ని నేర్పింది ఆయనే. నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని నాకేం తెలుసు అసలు కర్ర ఉపయోగించడం ఆయన నేర్పిందే. కనుక ఇప్పుడు కర్ర తీసుకొని పొమ్మన్నాడంటే ఆయన ఉద్దేశం ఏంది, కొట్టమంట అంటే కర్రను ఉపయోగించమని దాని అర్థం. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే నువ్వు కర్ర చేతిలో పట్టుకొని పో, నీ మీ అన్నయ్యని ఎమ్మడి పెట్టుకొని పో, ఎదుర్కొన్నటువంటి బండతో మాట్లాడు, అది నీళ్లు ఇచ్చుద్ది అన్నాడు ప్రియులారా. దేవుని మాటలు వినేటప్పుడు ఒళ్ళంతా చెవులు చేసుకొని వినాలి ప్రియులారా. ఊరికనే దాన్ని ఏమంటారంటే పోసుకోలు మాటలు చెప్పట్లేదు దేవుని యొక్క మాటలు, లేకపోతే పాలు బాగు చెప్పేటువంటి దేవుని మాటలు కాదు ప్రియులారా. ఎవరమైనా సరే మనం దేవునితో మాట్లాడేటప్పుడు, దేవుని వాక్యం వినేటప్పుడు, దేవునితో మాట్లాడేటప్పుడు, దేవుడు మీకు మాటలు తన మాటలు వినిపించేటప్పుడు ఒళ్ళంతా ప్రియులారా చెవులు చేసుకొని, ఈ రెండు చెవులు చాలు దేవుని మాటలు వింటాను ప్రియులారా. చాలా జాగ్రత్తగా దేవుని మాటలు వినాలి. ఎందుకంటే ఎందుకు ఆ మాట అంటున్నానంటే దేవుడు చెప్పింది ఏంటి, మోషే చేసింది ఏంటి. నువ్వు వెళ్ళి కర్ర తీసుకొని బయలుదేరి, నువ్వు మీ అన్నయ్యని ఎమ్మడి పెట్టుకొని పోయి ఆ బండతో మాట్లాడు అన్నాడు ప్రియులారా. బండతో కొట్టు నీళ్లు ఇచ్చుద్ది, అది వేరే. అది రెఫీదీమనం అనేటువంటి ప్రాంతంలో అక్కడ కర్ర తీసుకొని పోయి బండను కొట్టు, నీళ్లు ఇచ్చుద్ది, ఆ బండలో నేను నిలబడి ఉంటా అన్నాడు దేవుడు ప్రియులారా. అప్పుడు కొడితే ఇచ్చింది నీళ్లు ప్రియులారా, అది అది వేరు, ఆ సన్నివేశం వేరు ప్రియులారా. ఇప్పుడు ఈ సన్నివేశం ఏంటంటే నువ్వు కర్ర తీసుకొని బయలుదేరి మీ అన్నయ్యని ఎమ్మడి పెట్టుకొని పోయి ఆ బండతో మాట్లాడు, ఇది ఇక్కడ ఉన్నటువంటి సన్నివేశం ప్రియులారా. బండతో మాట్లాడమంటే కర్ర తీసుకొని పొమ్మన్నాడు కదా, కొట్టమనే ఉంటాడు, నేను సరిగా వినలేదు అని ఊహించుకొని ఆ బండని ప్రియులారా రెండు సార్లు కొట్టాడు ప్రియులారా. రెండు సార్లు కొడితే అది మంచినీళ్ళు ఇచ్చింది ప్రియులారా, మంచినీళ్ళు ఇచ్చింది ప్రియులారా. కానీ దాని దేవుడు ఏమన్నాడంటే నా నామాన్ని అపవిత్రపరిచారు అన్నాడు ప్రియులారా.
మళ్ళీ ఇట్రా బయట.
చూడాలి.
దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే ప్రియులారా, చూడండి ఆ మాట చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు అధ్యాయం యాభై ఒకటో వచనం.
నన్ను కదిలి మాకు నువ్వు కూర్చో.
ముప్పై రెండు యాభై ఒకటి.
పద్దాక దాని కాడికి వెళ్ళబాకు.
ఉమ్.
మొత్తం వస్తుంది.
ఏలయనగా మీరు సీను అరణ్యములో కా కాదేషు మెరీబా నీళ్ల యొద్ద ఇశ్రాయేలీయుల మధ్య మధ్యనున్న నన్ను పరిశుద్ధపరచక
ఆ, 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 ఆ. ఇశ్రాయేలీల మధ్య నన్ను పరిశుద్ధపరచక
ఇశ్రాయేలీయుల మధ్యను నా మీద తిరుగుబాటు చేసితిరి.
ఆ, ఆ, చాలు ప్రియులారా, ఈ ఇశ్రాయేలీల మధ్య నా మీద తిరుగుబాటు చేశారు మీరు. ఏంటి తిరుగుబాటు? నేను చెప్పింది ఏంటి, మీరు చేసింది ఏంటి? నేను బండతో మాట్లాడమంటే మీరు కొట్టారు, నా నామానికి అవమానం తీసుకొచ్చారు, నా మీద తిరుగుబాటు చేశారు అన్నాడు ప్రియులారా దేవుడు. నా మీద తిరుగుబాటు. ఇక్కడ టోటల్గా మనం చెప్పుకోవాల్సినటువంటి ఇంకో మాట కూడా ఉంది, ఆ మాట కూడా చదివిస్తాను నేను. సంఖ్యాకాండం ఇరవై ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం. ఇరవై ఏడు పద్నాలుగు.
ఏలయనగా సీను అరణ్యములో సమాజము వాదించినప్పుడు ఈ నీళ్ల యొద్ద ఆ నీళ్ల యొద్ద వారి కన్నుల ఎదుట నన్ను పరిశుద్ధపరచక నా మీద తిరగబడితిరి.
ఆ, ఉమ్, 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 ఉమ్. చాలు. నన్ను నీళ్ల దగ్గర నా మీద నా మీద తిరగబడ్డారు. తిరగబడటం అంటే నన్ను పరిశుద్ధపరచ పరచలేదు, నా నామానికి అవమానం కలిగేటట్టుగా చేశారు. దేవుని యొక్క ఉద్దేశం అది. అంటే మనం ప్రార్థన ఉన్నప్పుడు మనం దేవుని నామానికి అవమానం కలగకుండా లోబడి ఉంటాం. ఇంట్లో ప్రార్థన చేసుకునేటప్పుడు, మందిరంలో ఉన్నప్పుడు, ప్రార్థన గ్రూప్లో ఉన్నప్పుడు లోబడి ఉంటాం. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే బహిరంగంగా కూడా దేవుని నామానికి అవమానం కలగకుండా మనం ప్రవర్తించాలి. దేవుని నామానికి అవమానం కలగటం అంటే నువ్వు తిరుగుబాటు చేస్తే దేవుని నామానికి అవమానం కలుగుతుంది. అరే మీరు ప్రార్థన చేసుకునే వాళ్ళేమో అంటారు ప్రియులారా. దేవుని నామానికి అవమానం కలగకుండా ప్రవర్తించడమే దేవుని యొక్క నామానికి మహిమ తీసుకొని రావడం. నీ నీ ద్వారా, నీ మాటల ద్వారా, నీ క్యారెక్టర్ ద్వారా, నీ జీవితం ద్వారా దేవునికి మహిమ కలగాలి. దేవునికి నా దేవుని నామానికి మహిమ కలగాలి. దేవుని నామం హెచ్చించబడాలి. దేవుని నామానికి ఘనత రావాలి. దేవుని నామానికి ప్రభావాలు రావాలి ప్రియులారా. అలాగే నీ ద్వారా దేవునికి మహిమ కలిగితే ప్రియులారా, అది దేవుడు తన్ను తాను పవిత్రపరచుకోవటం అంటాడు ప్రియులారా. ఒకవేళ నీ నీ ద్వారా దేవునికి అవమానం కలిగింది అనుకో, అవమానం కలిగితే దేవుడు ఏమంటాడంటే ప్రియులారా, నన్ను అపవిత్రపరిచారు, నా నామానికి అవమానం తీసుకొచ్చారు మీరు అంటాడు ప్రియులారా. నా నామానికి అవమానం. ఇక్కడ దేవుని నామానికి మహిమ తీసుకొని రావడం, దేవుని నీ నామం పరిశుద్ధ దేవుని నామం పరిశుద్ధపరచబడేది మొట్టమొదటి నీ దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలి. నీ మాటలు సరిగుంటే దేవుడు ప్రియులారా తన నామాన్ని మహిమ అంటే పరిశుద్ధపరిచినట్టుగా ఫీల్ అవుతాడు ప్రియులారా.
నీ క్యారెక్టర్ సరిగా ఉంటే తన నామం పరిశుద్ధపరచబడినట్టుగా ఫీల్ అవుతాడు ప్రియులారా. నీ జీవిత విధానం సరిగా ఉంటే తన నామం పరిశుద్ధపరచబడినట్టుగా ఫీల్ అవుతాడు ప్రియులారా. నీ పద్ధతులు సరిగా ఉంటే, నీ భక్తి సరిగా ఉంటే దేవుడు తన నామం పరిశుద్ధ, ఆహా ఈమె ద్వారా నా నామం పరిశుద్ధపరచబడుతుంది, ఈ సహోదరుడి ద్వారా, ఈ సహోదరి ద్వారా, ఈ నా కూతురు ద్వారా, నా కొడుకు ద్వారా నా నామం, నా నామానికి మహిమ ఘనత ప్రభావాలు వస్తున్నాయి, నా నామానికి మహిమ వస్తుంది, నా నామానికి ఘనత వస్తుంది, నా నామానికి అవమానం కలగలేదని నీ ద్వారా అవమానం రాకుండా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. బెతే మోషే అహరోనులు దేవుని యొక్క నామానికి అవమానం తీసుకొచ్చినందుకు దేవుడు వాళ్ళకి వేసినటువంటి శిక్ష ఏంటో తెలుసా ప్రియులారా? అహరోను ప్రధాన యాజకుడు వాగ్దాన దేశం పోకుండా చేశాడు. తర్వాత యోర్దాను దాకా వెళ్ళిన తర్వాత మోషేని వెనక్కి తిరిగి అన్నాడు. అదేంటయ్యా ఇక్కడ దాకా వచ్చాంగయ్యా, మరి ఎక్కడ దాకా వచ్చాంగా, మరి ఈ ఒక్కరో దాటితే వాగ్దాన దేశం, పాలు తేనెలు ప్రవహించే దేశం, అది చూస్తాను కదా అంటే నువ్వు చూడటానికి వెళ్ళలేదు, వెనక్కి తిరిగిపోయి పిస్కా కొండ మీద ఉందన్నాడు. పిస్కా కొండ మీద ఉండి అక్కడే చచ్చిపోతావు నువ్వు అన్నాడు ప్రియులారా. దేశం అక్కడ ఉన్నటువంటి ఇరవై లక్షల మంది గగ్గోలు పెట్టి ఏడ్చారు. ఏ నోరుమూయండి అందరూ అన్నాడు ప్రియులారా. అందరు నోరు మూసారు. ఎక్కడి నుంచి నువ్వు మాట్లాడకుండా అడుగు వెనక్కి తీసుకొని పోయి పిస్కా కొండ మీద కూర్చో అన్నాడు ప్రియులారా. కొండ మీద కూర్చున్నాడు ప్రియులారా, మాట్లాడాలా, ఈ వాగ్దాన దేశం చేరలేదు ప్రియులారా. కొండ మీద కూర్చున్న తర్వాత ఏడుస్తుంటే ఎందుకు వాగ్దాన దేశం చూడటమే కనుక కావాల్సింది, వాగ్దాన దేశం దేశం చూడాలంటే నేను చూపిస్తానని ఆ దేశం అంతా తీసుకొచ్చి మోషే ముందు పెట్టి చూపెట్టాడు. ఇదిగో పాలు తేనెలు ప్రవహించే దేశం అని చూపెట్టాడు ప్రియులారా. ఇక్కడే ఉండు, ఇక్కడే చచ్చిపోను అన్నాడు ప్రియులారా. ఒక మాట అడిగాడంటే చనిపోయేటప్పుడు, ఇక్కడ నువ్వు చచ్చిపోతావు, నీ పితరుల దగ్గర చేర్చబడతావు, మీ అహరోను ఎక్కడ చేర్చబడ్డాడు, తర్వాత హూరు ఎక్కడ చేర్చబడ్డాడు, మీ పితరులు ఎక్కడ చేర్చబడ్డారు, అక్కడికి చేర్చబడతావు నువ్వు. నేను ఒకటి అడుగుతున్నా నిన్ను, నువ్వు చేర్చ నువ్వు చంప నువ్వు చనిపోయిన తర్వాత నీ సమాధి కార్యక్రమాలు దేవదూతలతో చేయించమంటావా, మనుషులతో చేయించమంటావా? మనుషులు చేస్తే నీ సమాధి గుడి కడతారు వాళ్ళు. తర్వాత నాకు రావాల్సినటువంటి మహిమ ప్రభావాలు నీకు ఆరోపించి నిన్నే దేవుడిగా ఆరాధిస్తారు వాళ్ళు. కానీ దేవదూతలు చేస్తే రెండో రెండో కంటోడి కనపడకుండా ఎక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయో ఎవరికి తెలియకుండా జరుగుతుంది, ఎట్లా చేయమంటావు అని అడిగితే ప్రియులారా మోషే అన్నాడంట ప్రియులారా, అయ్యా నీకు రావాలి కానీ మహిమ, నీకు రావాలి కానీ ఘనత నాకెందుకయ్యా, అందుకని మనుషులతో చేయించొద్దు, నాకు అసలు అలాంటి గుడి అలాంటి ఆరాధన కార్యక్రమాలు నాకు అసలు నా అవసరమే లేదు, నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావాలు రావాలని చెప్పేసి ప్రియులారా మోషే అంటే ప్రియులారా, మోషే చనిపోయిన తర్వాత మోషే డెడ్ బాడీ దగ్గరికి సాతాను దూతలు, తర్వాత దేవుని దూతలు వచ్చినాయి ప్రియులారా. సాతాను దూతలు అన్నాయంటే ఆర్గ్యుమెంట్ పెట్టినాయి ప్రియులారా, మోషే డెడ్ బాడీ మాదే, ఎందుకంటే ఆ కొండతో మాట్లాడమని దేవుడు చెప్తే కర్ర తీసుకొని పోయి మాట్లాడమంటే ఆ కొండ కొట్టించింది మేమే, దాన్ని రెండు సార్లు కొట్టించింది మేమే, మా మాట విన్నాడు, అందుకనే ఆ డెడ్ బాడీ మాది, మేము సమాధి చేస్తాం అని సాతాను దూతలు అడ్డం తిరిగినాయంట ప్రియులారా. పరలోకం నుండి మిఖాయేలు దిగొచ్చాడు ప్రియులారా. మిఖాయేలు అంటే యేసుప్రభు వారు ప్రియులారా. యేసుప్రభు దిగొచ్చి రైటే కరెక్టే రెండు సార్లు కొట్టాడు, వాళ్ళు మీరే కొట్టించుంటారేమో, కానీ అట్లా మీ మాట విని అతను తప్పు చేసినందుకు ఆ వాగ్దాన దేశం చూడకుండా ఇక్కడ పిస్కా కొండ మీద చనిపోయేటట్టుగా చేశాం. ఆ చేసిన దానికి ఈ శిక్షించిన దానికి సరిపోయింది, ఈ డెడ్ బాడీ మాది అని మిఖాయిలు ప్రియులారా ఆ డెడ్ బాడీని తీసుకొని తన దూతలతో ప్రియులారా దాన కార్యక్రమాలు చేపించింది ప్రియులారా, ఆ చేపించాడు ప్రియులారా. మిఖాయిలు అంటే యేసుప్రభు వారు దగ్గరుండి దాన కార్యాలు చేయించాడు ప్రియులారా. ఎందుకు ఈ మాట మీకు తెలియజేస్తానంటే, నీ నామము పరిశుద్ధపరచబడును గాక అంటే ఈ పరిశుద్ధపరచ దేవుని నామం పరిశుద్ధత ఎక్కడి నుంచి వస్తుందంటే మొట్టమొదటి నీ దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలి. దేవుని నామానికి అవమానం కలగకుండా ప్రవర్తించేటువంటి భక్తి నువ్వే చేయాలి. దేవుని నామానికి అవమానం కలగకుండా ఉండేటువంటి భక్తిని నీ ఇంట్లో నుంచే ప్రారంభం అవ్వాలి ప్రియులారా. దేవుని నామానికి అవమానం కలగకుండా ఉండేటువంటి క్యారెక్టర్ నీ దగ్గర నుంచే ప్రారంభం అవ్వాలి. అందుకంటాడు నీ నామము పరిశుద్ధపరచబడును గాక అని లాస్ట్లో చెప్పేటువంటి ప్రార్థన కాదు. ఆయన నామానికి అవమానం కలగకుండా, ఆయన నామానికి అపవిత్రత రాకుండా బ్రతికేటువంటి భక్తిని నువ్వే కొనసాగించాలి. మొట్టమొదటిగా నీ దగ్గర నుంచి ఆ భక్తి ప్రారంభం అవ్వాలి ప్రియులారా. రెండో మాట ఏమంటాడంటే,
నీ రాజ్యం వచ్చునుగాక.
నీ రాజ్యము వచ్చునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక. ఒక మాట తెలియజేస్తా చూడండి, ఆ మాట చదువుకుందాం. ఆ రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక, క్షమించండి, మొట్టమొదటిగా లూకా పదిహేడు ఇరవై, లూకా పదిహేడు ఇరవై.
దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చునని పరిసయ్యులు ఆయనను అడిగినప్పుడు ఆయన, దేవుని రాజ్యము ప్రత్యక్షముగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది గనుక. ఇదిగో ఎక్కడ ఎక్కడ
చాలు చాలు. దేవుని రాజ్యం ప్రత్యక్షంగా రాదు, అది ఎక్కడుందా అంటే మన మధ్యనే ఉంది, మీ మధ్యనే ఉంది అన్నాడు. ఎక్కడుందా అక్కడుందంటే నమ్మొద్దు మీరు అన్నాడు. దేవుని రాజ్యం ఎక్కడుందా అక్కడుందంటే మీరు ఎవరు నమ్మొద్దు, దేవుని రాజ్యం మీ మధ్యలోనే ఉంది. అది దేవుని యొక్క ఉద్దేశం ప్రియులారా. ఎట్లా ఉంటుంది దేవుని రాజ్యం మీ మధ్యలో? చూడండి ఆ మాట చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు పదిహేడు.
దేవుని రాజ్యము భోజనమును పానం పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది.
దేవుని రాజ్యం.
చాలు ప్రియులారా. దేవుని రాజ్యం అంటే నీతి, సమాధానము, పరిశుద్ధాత్మయందలి ఆనందము. దేవుని రాజ్యం అంటే దేవుని రాజ్యం అనగానే ఏదైనా ప్రార్థన అనగానే అన్నం పెడతారా?
అన్నం భోజనం భోజనాలు పెడతారా? చికెనా మామూలు భోజనాలు? చికెన్ చికెన్ పర్లేదు, మామూలు కూరగాయలే. అబ్బా, కూరగాయలు ఎందుకమ్మా? మీ భోజనం మీరు చల్లకుండా. ఇంకా దేవుడు దేవుని రాజ్యము ఆహారమును పానము కాదు. తిండితో సంబంధం లేదు దేవుని యొక్క రాజ్యానికి. దేనితో సంబంధం ఉందంటే నీతి, ఆ తర్వాత సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందము.
సమాధానం, ఆనందం.
ప్రియులారా, దేవుని రాజ్యం అంటే ఎక్కడుంది? దేవుని రాజ్యం అని అంటే మన మధ్యలోనే ఉంది, మీ మధ్యలోనే ఉంది దేవుని రాజ్యం. ఆకాశం నుండి అరటికాయ పడ్డట్టుగా పడదు, ఆకాశం నుండి తాటికాయ ఊడి పడ్డట్టుగా కింద పడదు దేవుని రాజ్యం అంటే. దేవుని రాజ్యం అంటే మనుషుల మధ్యలోనే ఉంది. మీ మధ్యలో నుంచే ప్రారంభం అవ్వాలి దేవుని యొక్క రాజ్యం. మీ మధ్యలో నుంచే ప్రారంభం అవ్వాలి. నీతి ఎక్కడి నుంచి ప్రారంభం అవుద్ది? నీతి నీ దగ్గర నుంచి ప్రారంభం అవ్వాలి. నీతిగా జీవించేటువంటి పద్ధతి, నీతిగా జీవించేటువంటి క్యారెక్టర్, నీతిగా బ్రతికేటువంటి భక్తి ప్రియులారా, నీతిగా ఉండేటువంటి భక్తిని నువ్వే కొనసాగించాలి. నీ ఇంట్లో నుంచి ప్రారంభం అవ్వాలి, నీ దగ్గర నుంచి ప్రారంభం అవ్వాలి, నీ సంఘంలో నుంచి ప్రారంభం అవ్వాలి, నీ గ్రామంలో నుంచి ప్రారంభం అవ్వాలి, నీ దగ్గర నుంచే దేవుని రాజ్యం ప్రారంభం అవ్వాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు ప్రియులారా. ఎట్లా ఉండాలంటే సమాధానంగా ఉండాలి ప్రియులారా, సమాధానంగా ఉండాలి. దేవుని యొక్క రాజ్యం అందరితో సమాధానంగా ఉండాలి ప్రియులారా. ఎవరితో మనం గొడవలు పడటానికి వీల్లేదు ప్రియులారా. అంటే శత్రువులతో కూడా ప్రేమించే, మనల్ని హింసించేటువంటి శత్రువులతో కూడా మనం ప్రేమ ప్రేమతో సమాధానంగా ఉండాలి. అదే దేవుని యొక్క రాజ్యం అంటే ప్రియులారా. ఎవరు దేవుని రాజ్యాన్ని వారి దగ్గర నుంచి ప్రారంభిస్తారో ప్రియులారా. ఇక్కడ దేవుడు అడిగేది ఏంటంటే, మీరు ఎలాగూ ప్రార్థన చేయండి అంటే, దేవా దేవుని రాజ్యం నా దగ్గర నుంచి ప్రారంభమయ్యేటట్టుగా ప్రార్థన, నాకు ప్రార్థన నేర్పు, నా క్యారెక్టర్ మార్చు ప్రభువా, నన్ను మార్చు ప్రభువా, నీ కృప దయచే ప్రభువా, అయ్యా నీ నామం నా ద్వారా పరిశుద్ధపరచబడాలి. రెండోది ఏంటంటే దేవుని యొక్క దేవా నీ రాజ్యం నా దగ్గర నుంచి ప్రారంభం అవ్వాలి, నా ఇంట్లో నుంచి ప్రారంభం అవ్వాలి ప్రియులారా. ప్రియులారా మీరు ఆలోచించండి. నేను ఒక మాట అడుగుతున్నాను, నీ భర్తతో సమాధానంగా ఉంటావా? నువ్వు భర్తతో సమాధానంగా ఉంటావా? పిల్లలతో సమాధానంగా ఉంటావా? సమాధానం ఎక్కడి నుంచి వస్తుంది నీకు? దేవుని రాజ్యం ఎక్కడి నుంచి వస్తుంది నీకు? పుల్లరిసి పెట్టినట్టుగా మాట్లాడితే, తర్వాత ప్రియులారా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే, నోరు వారేసుకుంటే ప్రియులారా ఎలాగ ఎలాగ వస్తుంది దేవుని యొక్క రాజ్యం? దేవుని దేవుని బిడ్డ మీద ప్రార్థన చేసుకుంటున్నావు, దేవుని యొక్క రాజ్యం నీ దగ్గర నుంచే ప్రారంభం అవ్వాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు ప్రియులారా. నీ దగ్గర నుంచి దేవుని రాజ్యం ప్రారంభం అవ్వాలి, నీ దగ్గర నుంచి దేవుని భక్తి ప్రారంభం అవ్వాలి, నీ దగ్గర నుంచి దేవుని నామానికి అవమానం కలగకుండా మహింపరచబడాలి ప్రియులారా. నీ దగ్గర నుంచి దేవుని రాజ్యం ప్రారంభం అవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. సమాధానం ఎక్కడి నుంచి సమాధానం? నీ భర్తతో సమాధానం కావాలి, నీ ఇరుగు పొరుగు వారితో సమాధానం కావాలి, నీ పిల్లలతో సమాధానం కావాలి. కోడళ్ళు అయితే అత్తతో సమాధానంగా ఉంటున్నారా? మామతో సమాధానంగా ఉంటున్నారా? ఆ అన్న చెల్లెలతో సమాధానంగా ఉంటున్నారా? అక్క తమ్ముడితో సమాధానంగా ఉంటున్నారా? ఇరుగు పొరుగు వాళ్ళతో సమాధానం. సమాధానం ఏది ప్రియులారా? సమాధానం ఉంటేనే నీ దగ్గర నుంచి దేవుని రాజ్యం ప్రారంభమైనట్టు. నువ్వు దేవుని కుమారుడివి, దేవుని కుమార్తెవి. పరలోకమందున్న మా తండ్రి, నీ నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక. ఏంది వచ్చేది రాజ్యం? నువ్వు నువ్వు మాట నువ్వు మాట్లాడితే వస్తుందా? అలా ప్రార్థన చేస్తే వస్తుందా? కాదు, అలా ప్రార్థన చేస్తే కాదు. అలాగ దేవుని రాజ్యం మన మధ్యలో ఉండడానికి మన క్యారెక్టర్ మార్చుకోవాలి. అది దేవుడు చెప్పేది ప్రియులారా.
మన జీవితాలు మార్చుకోవాలి ప్రియులారా, మన పద్ధతులు మార్చుకోవాలి ప్రియులారా, మన యొక్క స్థితిగతులు మార్చుకోవాలి, అసలు టోటల్గా మన భక్తినే మార్చుకోవాలి ప్రియులారా. అందరితో దేవుడు చెప్పినట్టుగా విని అందరితో సమాధానంగా ఉండి దేవుని యొక్క రాజ్యం ఎక్కడి నుంచే ప్రారంభం. ప్రభువా నేను అందరితో సమాధానంగా ఉండేటట్టుగా చేయి ప్రభువా, దేవుని రాజ్యం నీ రాజ్యం ప్రభువా నా దగ్గర నుంచే ప్రారంభం అవ్వాలి, నా ఇంట్లో నుంచే ప్రారంభం అవ్వాలి, నా కుటుంబంలో నుంచే ప్రారంభం అవ్వాలి, నా సంఘంలో నుంచే ప్రారంభం అవ్వాలి. ప్రభువా నన్ను అలా చేయమని ప్రార్థన చేస్తే దేవుడిని సహాయం చేస్తాడు. నీ దగ్గర నుంచే దేవుని రాజ్యం ప్రారంభం అయ్యేటట్టుగా చేస్తాడు ప్రియులారా. దేవుని రాజ్యం అంటే నీతిగా ఉంటది, రెండోది సమాధానంగా ఉంటది, మూడోది ఆనందంగా ఉంటది ప్రియులారా. పరిశుద్ధాత్మ యందల ఆనందంగా ఉంటది ప్రియులారా. నీ ఇంటికి వచ్చినటువంటి వారు కాసేపు కూర్చొని పోవాలి అనేటట్లుగా ఉంటుంది ప్రియులారా. అలా అలా అలాంటి జీవితాన్ని అంటే అలాంటి భక్తిని మనం కొనసాగించాలని దేవుని యొక్క, అందుకే దేవుడు అంతే, మీరు ఎలాగూ ప్రార్థన చేయండి. ఎలా ప్రార్థన చేయాలి? నీ నామము పరిశుద్ధపరచబడును గాకని. ఆ పరిశుద్ధపరచబడేటువంటి భక్తిని మనమే కొనసాగించాలి. నీ రాజ్యము మాకు వచ్చును గాకని, నీ రాజ్యం వచ్చు, ఆ దేవుని యొక్క రాజ్యాన్ని మన దగ్గర నుంచే ప్రారంభమయ్యేటట్టుగా మన జీవితాన్ని కొనసాగించాలి. మూడోది ఏమన్నాడంటే, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు.
భూమి యందు నెరవేరును
మీరు నిజంగా చెప్పండి, దేవుని చిత్తం ఎక్కడ నెరవేరుద్ది? పరలోకంలోనా భూమి మీద? చెప్పాలన్నమాట. భూమి మీద. పరలోకంలో ఆయన లోకం అది, పరలోకం అక్కడ నెరవేర్చుకుంటాడు. అది దేవుని చిత్తం పరలో అక్కడ అక్కడ అన్నమాట అదేగా, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు.
నెరవేరును.
మరి ఆ మనం ప్రార్థన చేస్తాం, దేవా నీ చిత్తం పరలోకంలో నెరవేరుతుంది, అదే విధంగా భూమి మీద కూడా నెరవేర్చని మనం ప్రార్థన చేస్తున్నాం. బాగానే ఉంది. మరి నేను ఇక్కడ మరి మరి భూమి మీద మరి దేవుని చిత్తం నెరవేరుస్తున్నావా, మన చిత్తం నెరవేరుతుందా? పెళ్లి దగ్గర నీ చిత్తమేనాయా, ఫంక్షన్ల దగ్గర నీ చిత్తమేనాయా, కూర వండే దగ్గర నీ చిత్తమేనాయా, మాంసం దగ్గర నీ చిత్తమేనాయా, మాటల దగ్గర నీ చిత్తమేనాయా, పోట్లాట దగ్గర నీ చిత్తమే, ప్రతి చోట నీ చిత్తం నెరవేర్చుకొని పైపెచ్చుకో దేవుని చిత్తం అండి.
చెమట పోతుంది.
ఏముందా మాదేముందయ్యా అయ్యా, అంతా దేవుని చిత్తం.
చెప్పేయమ్మా.
మళ్ళీ మనం చెప్తాం ప్రియులు, దేవుని చిత్తం.
సరే, చెమట పెట్టదు నాకు. చలిపోతుందంటే.
ఏమ్మా యాడా పైన పైనమ్మా అది పైపెచ్చుగా ప్రియులారా. ఇప్పుడు పిల్ల ఫంక్షన్ ఫంక్షన్ అంటున్నా, ఇప్పుడు మా పెళ్లి చేస్తున్నాం పిల్లకి పిల్లకి క్రిస్టియన్సే అందరం, క్రిస్టియన్ పెళ్ళే జరగాలి. పెళ్ళి ముందు వీడు చేసేది ఏందయ్యా అంటే ముందు పేపర్ దగ్గర పోయి డేట్ పెట్టుకొని వస్తాడు. అది మంచి రోజు, వాడి ఉద్దేశం అది ప్రియులారా. శుభముహూర్తం పెట్టాలి. సచ్చిందాక ప్రియులారా శుభముహూర్తాలు శుభముహూర్తాలని ప్రియులారా సచ్చిందాక తర్వాత కష్టాలు పడేది వాళ్ళే ప్రియులారా. అది అది పెట్టించుకొని వస్తాడు, లగ్నపత్రిక రాయించుకొని వస్తే మత్త మడత పెట్టి జేబులో పెట్టుకుంటాడు ప్రియులారా. ఆ ఎప్పుడు ఫిబ్రవరి నాలుగో తారీఖు ఆ డేటు పేపర్ నోట్ చేసింది. ఇది ఇది చక్కగా అయ్యగారి దగ్గరకు వస్తాడు, అయ్యా మరి పిల్ల పెళ్లి చేయాలని చెప్పేసి అనుకుంటున్నామయ్యా, మరి దైవ చిత్తం డేట్ చెప్పండి. వీడికేమో తీరదు సావదు. ఆ ఫిబ్రవరి పదహారు పెట్టుకో. పదహారా? పదహారు అంటే ఎట్టయ్యా, మరి మేము అన్ని సిద్ధపాటు చేసుకున్నాం, మా వాళ్ళందరూ ఏదమ్మా అవి పడవలే, నువ్వు కూర్చో. మా వాళ్ళందరూ మరి నాలుగో తారీఖు అంటున్నారయ్యా, నాలుగో తారీఖు అయితే బాగుంది అంటే అక్కడ తన చిత్తాన్ని నెరవేర్చుకొని వచ్చి, అంటే మేపనోడు చెప్పినటువంటి మాట ఇది ప్రియులారా, ఇది ఇది అయ్యగారి దగ్గరకు వచ్చి అది దైవ చిత్తం అయినట్టుగా చెప్తాడు ప్రియులారా. ఏమంటే పిల్ల పెళ్లి పెట్టుకున్నారంటగా, అవునండి ఏదో దైవ చిత్తం లేండి, నాలుగో తారీఖు పెట్టుకున్నామండి, దైవ చిత్తం నెరవేరింది, ఈడి చిత్తం నెరవేరిందే. ఎవరిదండి నెరవేరేది? రాజకీయంలో నీ చిత్తమే నెరవేరుతుంది, ఇంట్లో నీ చిత్తమే నెరవేరుతుంది, ఇంకా దైవ చిత్తం ఎక్కడ నెరవేరేది? ఆకాశమందు నీ చిత్తము నెరవేరినట్టు పరలోకమందు భూమి మీద నీ చిత్తము నెరవేరును కాక మళ్ళీ ప్రార్థన పైపెచ్చుగా పైపెచ్చుగా. మొన్న చెప్పాను నేను మీకు, పేరు పెట్టాలి, పేరు పెట్టాలంటే ఎవడి చిత్తం నెరవేరుతుంది? నీ చిత్తం నెరవేరుతుంది, దేవుని చిత్తం నెరవేరుతుందా? అయ్యా అయ్యగారు అయ్యగారికి దేవునికి అప్పచె దేవునికి అప్పచెప్పడం అంటే అయ్యగారికి అప్పచెప్పటం. అయ్యా మీ ఇష్టం వచ్చినట్టు పేరు పెట్టండి అని అనండి. ఏదో ఒక భక్తి కలిగినటువంటి పేరు బైబిల్లో తీసి పెడతాడు కదా, అలా కాదండి. అయ్యా మేము మేము చెప్తాం మా మరి ప్రశాంతి పెట్టాలి, అలాగే మనీ పెట్టాలి. నీ నీ చిత్తమే శాంతం నెరవేరుతున్నా. మళ్ళీ పైపెచ్చుగా ప్రార్థన. ఏంటి ఆ ప్రార్థన అంటే పరలోకమందు నీ చిత్తము నెరవేరినట్లు భూమి మీద నీ చిత్తము నెరవేరిన కాక. నేనేమంటానంటే దేవుడు కోరుకున్నది ఏంటంటే నీ జీవితంలో టోటల్గా దేవుని చిత్తం నెరవేరేటువంటి భక్తిని నువ్వు కొనసాగించాలి. అది దేవుడు కోరుకునేది. దేవుని చిత్తం అంటే దేవుని ఇష్టం నెరవేరాలి ప్రతి పనిలో, నీ నీ యొక్క జీవిత విధానంలో ప్రియులారా, ప్రతి కోణంలో దేవుని చిత్తం నెరవేరాలి. నీ పిల్లల విషయంలో ప్రతి కోణంలో దేవుని చిత్తం నెరవేరాలి. నీ కుటుంబ సభ్యుల విషయంలో ప్రతి కోణంలో దేవుని చిత్తం నెరవేరాలి ప్రియులారా. అట్లా నెరవేరితేనే అది మనకు ఆశీర్వాదం ప్రియులారా. ఒకటి, దేవుని యొక్క నామానికి అవమానం కలగకుండా ప్ర ప్రవర్తించంటే దేవుని నామం మహిమపరచబడేటట్టుగా ప్రవర్తించేటువంటి భక్తిని కొనసాగించాలి. రెండోది ఏంటంటే ప్రియులారా, దేవుని యొక్క రాజ్యం మన దగ్గర నుంచి ప్రారంభించేటట్టుగా మన భక్తిని కొనసాగించాలి. మూడు, దేవుని చిత్తం ప్రియులారా మన జీవితాల్లో నెరవేరేటట్టుగా ఆ భక్తిని కూడా మనం ఇక్కడి నుంచే కొనసాగించాలి ప్రియులారా. అలాగా దేవుని చిత్త ప్రకారంగా మనం జీవిస్తే ప్రియులారా దేవుని ఆశీర్వాదం ఉంటుంది. మన పిల్లలు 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 దీవించబడతారు. అలాగ మనం జీవి ఇంకా చాలా ఉన్నాయి విషయాలు ఆ పరలోక ప్రార్థనలో మనం ధ్యానించాల్సి సరే సరే ఎప్పుడైనా మనం ధ్యానించుకుందాం ప్రియులారా. అలాగ మనం జీవిద్దాం. దేవుని నామానికి అవమానం రాకుండా మహిమ ఘనత దేవుని నామం పరిశుద్ధపరచబడేటట్టుగా మన భక్తిని కొనసాగిద్దాం. దేవుని రాజ్యం మన మధ్యలోకి వచ్చేటట్టుగా మన భక్తిని కొనసాగిద్దాం. అలాగే దేవుని చిత్తం మన భూమి మీద నెరవేరేటట్టుగా ప్రియులారా కొనసాగిద్దాం. ఈ మూడు విషయాలు మన దగ్గర నుంచి ప్రారంభం అవ్వాలి, మన కుటుంబంలో నుంచే ప్రారంభం అవ్వాలి, మన సంఘంలో నుంచే ప్రారంభం అవ్వాలి ప్రియులారా. అలాంటి భక్తిని మనం కొనసాగిస్తే దేవుడు ఎల్లవేళలా నిన్ను నీ పిల్లల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. అలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. కృపామయ.